ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము శ్రీ వింధ్యేశ్వరి స్తోత్రం వారాహి దేవి అమ్మవారి గురించి స్తోత్రం అయితే మనము విందాం. అమ్మవారి అనుగ్రహం పొందే స్తోత్రం ఇది. ప్రతిరోజు పారాయణ స్తోత్రంగా చేస్తే అన్ని శుభాలను కలిగిస్తుంది. తరచూ అనారోగ్యంతో ఉండే వాళ్ళు అష్టోత్తరంతో అర్చన చేస్తే మంచిది. ఈమె ఆయుష్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తుంది. ఈమె రథంలో ఎప్పుడు ధన్వంతరి వైద్యుడు ఉంటాడు. అంతటి కారుణ్య స్వరూపిణి తల్లి. బ్రహ్మాండ పురాణంలో దేవతలు ఈ తల్లిని పన్నెండు నామాలతో కీర్తించారు. ఆ నామాలు స్మరణ చేతనే వ్రజ కవచంలా అమ్మ యొక్క రక్షణ వలయము మన చుట్టూ ఏర్పడిందని ప్రతీతి. ఆ పన్నెండు నామాలు ఆ సంభవించిన శ్లోకం: పంచమి దండనాథ చ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి హోత్రిణి శివ వార్తాళి చ మహోసేన ఆజ్ఞాచక్రేశ్వరి తథా అరగ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకాభిఖ్య వజ్రపంజర మధ్యగః సంకటే దుఃఖమాప్నోతి కదాచన మానవః. ఆ పన్నెండు నామాలు పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి హోత్రిణి శివ వార్తాళి మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి ఆరగ్ని. వింధ్యాచలము పైన సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథ స్వామి శ్రీ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారిని ఇక్కడి వారు వింధ్యేశ్వరిగా కొలుస్తారు. ఈ అమ్మవారికి వింధ్యాచల్లో వామాచారంలో కొలుస్తారు. ఈ మందిరంలో కాళీ అమ్మవారు కూడా ప్రతిష్ఠింపబడింది. స్తోత్రం అయితే విందాం. నిశుంభశుంభమర్ధిని ప్రచండముండఖండిని వనేరణే ప్రకాశినిం భజామి వింధ్యవాసినిం త్రిశూలముండధారిణిం ధరా విఘాతహారిణిం గృహే గృహే నివాసినిం భజామి వింధ్యవాసినీం దరిద్రదుఃఖహరిణిం సదా విభూతికారిణిం వియోగశోకహరిణిం భజామి వింధ్యవాసినీం లసత్కలోలలోచనం లతా సదేవరప్రదం కపాలశూలధారిణిం భజామి వింధ్యవాసినీం కరే ముధా గదాధరిం శివం శివప్రదాయినీం వరం వరాననం శుభం భజామి వింధ్యావాసినీం ఋషీంద్రయామిని ప్రథం త్రిధా స్వరూపధారిణిం జలే స్థలే నివాసినిం భజామి వింధ్యవాసినీం విశిష్ట సృష్టికారిణిం విశాల రూపధారిణిం మహోదరే విలాసినిం భజామి వింధ్యవాసినిం పురంధరాదిసేవితం మురాదివంశఖండినీం విశుద్ధ బుద్ధికారిణిం భజామి వింధ్యవాసినీం.
ఫలితములుంటాయి అనేటువంటి విషయాలన్నీ కూడా విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.